కుంభస్థలాన్ని కొట్టినట్టే.
అంతేనా?
బెసకదో మళ్ళీ ఫోన్ చేస్తాను మీకు.
అంతేనా?
ఏమన్నా బెసికిందంటే టాటా బాయ్ బాయ్ అని ఒక ఒక ఫోటో తీసి పెడతా.
అదే మరి పవన్ కళ్యాణ్ గారు జగన్ బాయ్ బాబాయ్ జగన్ అన్న వీడియోలు బాగా సర్క్యులేట్ అయ్యాయి పవన్ కళ్యాణ్ గారు.
సర్క్యులేట్ అయినాయి, అయినా కూడా మా నమ్మకం నువ్వే జగన్ అనేది కూడా సర్క్యులేట్ చేసినాం కదా మేము.
అవునా?
ఏంది ఆ స్వామి సులభ కాంప్లెక్స్లో కూడా అతికిచ్చినాము మా నమ్మకం నువ్వే జగన్ అని. ఇప్పుడు కూర్చునే కాడ సులభ కాంప్లెక్స్లో కూర్చునే కాడ కూడా అతికిచ్చామయ్యా మా నమ్మకం నువ్వే జగన్ అని. మేము చేసినటువంటి పబ్లిసిటీ కొడుకులు ఎవడు చేసి ఉండవు.
నిజమే, చాలా సీరియస్ గా చేశారు.
మా నమ్మకం సిద్ధం సిద్ధం సభలు అని చెప్పి హోర్డింగ్లు ఎన్నేసాము.
అబ్బో అసలు
ఫ్లెక్సీలు బ్యానర్లు నిషేధించాలా, రాష్ట్రంలో వద్దు, గుడ్డ బ్యానర్లే వేయాలా అంటే పాతకాలంలో మీకు బాగా ఐడియా ఉంటుంది.
అవును,
వైట్ క్లాత్ మీద రాసేవాళ్ళు.
అవును,
అవి మాత్రమే వాడాలా, బ్లూ లెటర్స్ లేదంటే ఇంకా కలర్స్ అవి వాడేవాళ్ళు.
బ్లూ లెటర్స్ వాడే, అవును.
ఆ ఈ మాత్రమే వాడాలి, ఈ ఫ్లెక్సీలు ఈ బ్యానర్లు మాత్రమే ఈ వాడాలా అని చెప్పి చెప్పినాము. చెప్పినప్పటికీ దీని ఎక్క సిద్ధం హోర్డింగ్లు వేచ్చే శ్రీకాకుళం నుంచి ఇచ్చా మళ్ళీ ఆడి దాకా హిందూపూర్ దాకా ఏం మామూలుగా వేసామా?
అయ్యి బాబాయ్ దద్దరిల్లిపోయింది కదా అసలు ఏ ఊరైనా.
మరి సిద్ధం సభలో చూసావా, ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్క మనిషి ఒక్కొక్క సీట్లో కూర్చుంటాడు.
ఆ
ఒక్కొక్కడు ఒక్కొక్క సీట్ అంతే. ఒకడు తాగుతాడు, పనుకొని నిద్రపోతాడు బస్సులోనే. మీటింగ్కి లేరా స్వామి అన్నా కూడా లేచే కదా. ఈ ముందు మనమే తయారు చేసి ఇది డోసు ఎక్కువైపోయి వీడు కిందికి దిగుతాడా, మీటింగ్కి వస్తాడా?
అదే ఇప్పుడు ఆ బూమ్ బూమ్ అన్నది ఏదైతే ఉందో ఒరిజినల్ గా ఎన్ని వర్గాలు వాళ్ళు ఓట్లు వేసినా అసలు ఆ బూమ్ బూమ్ తాగిన వాళ్ళు మాత్రం గ్యారంటీగా ఓట్లు వేయరన్నది అదొకటి అదొకటి వినిపిస్తున్నదండి. మీ నమ్మకానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను ఏమనుకోవద్దు.
వీళ్ళు లేకున్నా లే లే వీళ్ళు భూమి భూమి దగ్గర లేకపోయినా special status, capital, three capital, Andhra gold, Daru house, ఏదో ఇంకా రెండు మూడు పిచ్చి పిచ్చి మందులు అన్నీ తయారు అవి మనమే ఓన్ ప్రోడక్టే.
Capital, three capital, own products.
వేంపల్లో బత్తాయి చెట్లలో కూర్చొని మూతలు కొడతారు. ఆ మూతలు కొట్టి దీన్ని రాష్ట్రం అంతటా కూడా సర్క్యులేట్ చేస్తాం. వ్యాపారం తండ్రి లేని బిడ్డ. ఇప్పుడు తండ్రి ఉంటే పది రూపాయలు ఏదన్నా డబ్బు సంపాదించే ఆదాయాన్ని వెనకేస్తాడు సార్. తండ్రిలే, తండ్రి పాపం పౌరాలు గుట్లో పోయా. ఇంక ఇప్పుడు ఈడేదో ఒకటి ఈడు అగసాట్లు ఈడు పడి ఈడు పది రూపాయలు డబ్బు సంపాదించుకోవాలా. సరే మగపిల్లలు ఎవరు లేనప్పటికీ ఇద్దరు ఆడపిల్లలు అయినప్పటికీ కూడా ఆశ జాచి మా వాడికి స్పిరిటో తెచ్చేది, ఈడెత్తేది మొత్తం మంది డిస్ట్రిబ్యూట్ అంతా మన యాంగళ్ళే. ఎక్కడే డిజిటల్ పేమెంట్ ఉండదు. అడుక్కునేవాడు కూడా సిగ్నల్. మొన్న ఈ మధ్య హైదరాబాద్ పోయినా నేను, చిన్న పని ఉండిపోయినా. అన్న చెప్పిన పని నా పని ఏం కాదులే, మళ్ళీ ఇంకా ఏమన్నా అనుకున్నావు.
అదే మీరు ఎక్కడ వెళ్ళినా అన్న పని మీదే వెళ్తారు, అన్న మాటే మాట్లాడతారు.
అన్న పని మీద అన్న అన్న పని మీదనే పోతే ఆ జూబ్లీ చెక్ పోస్ట్ అంట, ఆడ ఎవరో పాపం దగ్గర మామూలుగా బాగానే ఉన్నాడు, మెడలో స్కానర్ వేసుకోవచ్చాడు, ఫోన్ పేది చిల్లర లేదురా అంటే ఇటు చూపించాడు. ఏమో వాడు ఐడి కార్డు చూపించింటూ నేను సిఐ ఆఫీసర్ని, నేను సిఐడి ఆఫీసర్ని అని చూపించారు కదా ఎవరు ఇప్పుడు ఇంట్లోకి వచ్చినప్పుడు we are from C B I అన్నట్టు ఈడు ఐడి కార్డు తీసి చూపించాడు దీన్ని కొట్టని.
అవును, ఐడి కార్డు ఉంటుంది.
ఓరి నీ అమ్మ అడుక్కునేవాడు కాడగడ యూపీఐ పేమెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాడు, మా వాడు ఎందుకు యాక్సెప్ట్ చేయలేదని కొన్ని విమర్శలు అయితే వచ్చినాయి. ఆ విమర్శలకు తావు లేకుండా నేనేం చేసినానంటే, ఎలక్షన్ ఉండదు, ఎలక్షన్ డబ్బు పంచాలా, డబ్బు పంచాలంటే మొత్తం ప్యాలెస్ నుంచి రావాలంటే అది ఇబ్బంది కదా.
అవును,
దారిన వచ్చేటప్పుడు పట్టుకునేటప్పుడు మంచి చెడ్డ చెకింగ్లు ఉంటాయి. అందులోనూ మన పోలీసు వాళ్ళు అయితే మన మాట వింటారు. అప్పుడు ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది రాష్ట్రము. సో మనం ఏం చేయాలి అప్పుడు? ఏం చేయాలి చెప్ప?
ముందే జాగ్రత్త పడాలి కదా.
ఎంత జాగ్రత్త పడాలా?
ఓ ఇక్కడి నుంచి డైరెక్ట్ క్యాష్.
వైన్ షాపుల్లో వచ్చే లెక్కంతా మండలానికి ఎన్ని వైన్ షాపులు ఉన్నాయి? ఒక్కొక్క మండలానికి ఐదు ఉంటాయి, ఆరు ఉంటాయి, లేదు నాలుగు ఉంటాయి. నాకు తెలిసిన మండలాల్లో నేను చెప్తున్నా ఆరు వైన్ షాపులు ఉంటే ఈ మండలంలో వచ్చిన వైన్ షాపుల్లో వచ్చిన డబ్బు అంతా కూడా మండల పార్టీ ప్రెసిడెంట్ ఉంటాడు, వాడికి పోతుంది డబ్బు.
ఓకే.
ఓడా నుంచి పంచాయతీలు వేసి డివైడ్ చేస్తాడు. నువ్వు పంచాయతీ సర్పంచ్వి, నీ నీ పంచాయతీలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఓటుకి ఎంత ఇదో తీసుకో.
ఓకే.
నువ్వేం చేస్తావు? వార్డు మెంబరు, నీ వార్డులో ఎంతమంది ఉన్నారు, వార్డు నీ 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 వార్డులో ఎంతమంది ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఇదో ఇది లెక్క, ఒక ఓటుకింత. ఈ విధంగా మా ఓడు ముందు ఆలోచన ఆలోచన విధానం అంటారు దీన్ని. చంద్రబాబు నాయుడు విజన్, చంద్రబాబు నాయుడు ఏమంటాడంటే విజన్ అంటాడు. మా విజన్ ఇది.
ఓకే.
మరి ఇది ఆలోచన ఎట్లా ఎట్టొస్తుంది?
ఇది చాలా కష్టమైన విజన్ ఇది.
మరి తప్పు మామూలు విషయం అంటగా
ఎంత గ్రౌండ్ లెవెల్ నుంచి
యా నుంచి వచ్చినాడు చూడు. నువ్వు తాగుబోతోళ్ళు ఆనే తాగితిరే, ఆనే ఇచ్చితిరే, అదే లెక్క మళ్ళా ఎత్తుకోవచ్చు, మళ్ళా మీకే ఇటు అంటే ఇదేం చిన్న పనే చెప్పు. ఆ లెక్క ఆడి నుంచి వచ్చది? వైన్ షాపులో లెక్క వచ్చా సార్? నువ్వు ఇచ్చితేనే కదా వచ్చేది.
అంతేగా.
ఈ లెక్కే మళ్ళా నీకే ఎత్తుకోవచ్చు, అయ్యే నోట్లే మళ్ళా నీకు వచ్చా ఉంటే నువ్వు ఆలోచన చేసుకో. అరిచేతిలో వైకుంఠం, అరిచేతిలో వైకుంఠం అని మీరు అంటారు.
వైకుంఠం,
మేమేమంటాం అంటే అరిచేతిలో స్వర్గం చూపించాడని మేము రాయలసీమ వాళ్ళం మేమంటాం.
అరిచేతిలో స్వర్గం అంటారు.
అది పరిస్థితి.
ఆ స్వర్గం మరి బాగానే కనిపించింది ఐదేళ్ళు,
బ్రహ్మాండంగా కనపడి ఉంటా. పట్ట పగలగడ సుక్కలు కనపడతాయి పైకి పైకి చూపించే.
కానీ మీరు అదే ఇంకొన్ని గంటల్లో మొత్తం అంతా కూడా ఈ ఐదేళ్ల భవిష్యత్తు భవితవ్యం అన్ని రేపు మొత్తం తేలిపోయే లెక్కలు లెక్కలు డొక్కలు అన్ని తేలిపోతాయి. చూస్తేనేమో ఈ సర్వేలు అన్ని ఇలా ఉన్నాయి. అసలు మీరేమైపోతారా, అసలు మీరు ఏ దారిని వెళ్ళిపోతారు?
ఏం ఇబ్బంది లేదయ్యా, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
అన్ని రెడీ చేసుకున్నాను అన్నారు కదా, మొత్తం సర్దేశారు, తట్టబుట్ట అన్ని సర్దేశారు.
రెడీ ఉన్నాయి, దేవుడి దేవల్ల బాగానే ఉన్నాము. ఒకవేళ అవసరం అయితే లండన్ లో పోయి అన్న డాక్టర్ కార్డ్ అయినా అసిస్టెంట్ గా పనిచేస్తా.
అక్కడ కూడా అన్న వదలరు
వారిని పాసుకో. నేను వదిలే ప్రసక్తే ఉండదంటే నువ్వు మళ్ళా మాట్లాడతావా? నాలో శక్తి ఉన్నంత వరకు చెప్పలేము. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళే పార్టీలు మారినారు, నేను కూడా మారచ్చేమో.
ఓకే, అవకాశం కూడా ఉంది.
అంటే నాకు రాలా ఆలోచన, కానీ ప్రపోజల్లు వస్తున్నాయి, పార్టీ మారు, నువ్వు నువ్వు మా పార్టీ లేక రా అని.
ఓకే, అదే ఇంత నిజాయితీ గల మనిషిని సంపాదించుకోవడం కష్టం కదా ఏ రాజకీయ పార్టీ.
అందుకే ఇప్పుడు అందుకు అందుకోసమని వాళ్ళు కూడా ఏమంటారంటే, నువ్వు మా పార్టీ లేకరా, నువ్వు ఉండాలి మా పార్టీలో, నువ్వు కావాలా, నీకు మంచి భవిష్యత్తు ఉన్నది అని అంటారు. కానీ నేను అన్న వదిలి పోలేని పరిస్థితుల్లో నేను ఉన్నా. ఎట్లా చెప్పలేము, అది రాబోయే రోజుల్లో ఏదన్నా మారొచ్చేమో.
అంతే, కాలం ఏ మార్పులు తెస్తుందో చెప్పలేము,
అది అది మనకి తెలియదు కదా నాగేంద్ర గారు. ఈ రోజు ఎట్టున్నాం, రేపు ఎట్టుంటాము దేవుడికి తెలియదు. ఇంకో గంటకి నిమిషానికి ఎట్టుంటామో తెలియదు తెలియదు అంతా దైవ నిర్ణయం.
తెలియదు కదా, ఏమి తెలియదు, అంత దైవ నిర్ణయం, దైవేచ్ఛ.
మా బాలయ్య బాబు అన్నట్టు అంతా దైవేద్య, మంది ఏం లేదు.
సంతోషం మీ తాలూకా నిజాయితీ కానీ.
ఒక అవకాశం అని చెప్తే ఒక అవకాశం ఇచ్చినారు. ఈ రోజు సీమరాజాను చూసి రెండు వేల ఇరవై నాలుగులో ఇంకొక అవకాశం ఇవ్వండి
సీమరాజాని చూసి
చూసి నేను అంతర్జాతీయ ప్రధాని, నేను పడేటి కష్టం ఏందనేది మీకు తెలుసు కదా నాగేంద్రబాబు గారు.
అవును,
మేము ఏ విధంగా కష్టపడుతున్నాము మా అన్నకి ఎక్కడ డ్యామేజ్ జరుగుతా ఉన్నా కూడా సీమరాజా అనేటువంటి ముందుంటాడు ఆడ.
చాలా. అక్కడ ప్రత్యక్షం అవుతాడు.
మరి ఆ విధంగా కష్టపడేటువంటి వ్యక్తిని కదా. సో ఎటువంటి ఇబ్బంది లేదు. నేను ఎంత కష్టమైనా కూడా ఇష్టంగానే భావించి నేను అన్న కోసం అయితే అహర్నిశలో కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తిని మీ ద్వారా మీకు తెలియజేస్తాను, మీ ద్వారా మీ ప్రేక్షకులకు తెలియజేస్తా ఉంటా.
Very good. అయితే కాకపోతే ఇప్పుడు మీరేమో రేపు గెలిచినాక మేమంతా అన్నిటినీ నేను ఇంప్లిమెంట్ చేయింపిస్తానని చెప్తున్నారు. మీకేమో చూస్తే అవతలేమో టీడీపీ కూటమికే ఎక్కువ సర్వేలన్నీ ఫేవరబుల్గా ఉన్నాయి. మీదేదో ఒకటో రెండో మీకు వస్తున్నట్టుగా చెప్తున్నారు. కానీ
మా ఏదో ఆరామస్థానం కూడా ఒకటికి ఇచ్చాము, వాడు జగన్మోహన్ రెడ్డి గారితో కల్పించాము. మా వాళ్ళు పోయి వాడు ఒక హోటల్లో ఉన్నాడు, ఆ హోటల్లో ఉంటే కూడా మనోళ్ళు పోయి శాల్వాలు కప్పి బొకేలు ఇచ్చి స్వీట్స్ ఇచ్చి వచ్చినారు. అయినప్పటికీ మరుసటి రోజు నైట్ కూర్చొని ఈ ఎగ్జిట్ పోల్స్ అని చెప్పి ఆ మంత్రులు ఎవరు కూడా గెలచరు అంటాడు వీడు.
మంత్రులు ఎవరు గెలవరని.
మంత్రులు ఎవరు గెలవరు అని ఆయన అంటాడయ్యా, మేము అంటాం లేదు కదా సార్.
మరి మంత్రులే గెలవకపోతే మరి
మీరు పెద్దోళ్ళు అని చెప్పి మీకు చాలా గౌరవించి మాట్లాడుతున్నాను నేను.
అంతేనా? Very good.
లేకంటే నేను నా మాట నా మీ ఆ పక్క ఎవడన్నా కానీ అది నేను వేరే విధంగా మాట్లాడేవాడిని.
అది మీరు అలాగే మాట్లాడాలి, మీ బ్రాండ్ అది. మీరు అలా మాట్లాడితేనే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి.
బట్ మీరు పెద్దలు అని చెప్పి, మీరు మీరు పెద్దవారు అని చెప్పి నేనేదో మీకు ఆ గౌరవం ఇస్తున్నా అది.
చాలా సంతోషం మీరు నాకు ఇస్తున్న గౌరవానికి. కానీ మీ బ్రాండ్ మీరు పాడు చేసుకోవద్దు, అలాగే మాట్లాడాలి మీరు.
ఓకే,
అప్పుడైతేనే మీరు బాగా రీచ్ అవుతారు. మీరు చెప్పే వాటిలో
తప్పకుండా. అదే నేను చెప్పేది ఏంటంటే, ఈ ఈడు బఫూన్ గాడు, ఈడు ఎవరు, ఈ ఆరామస్తాన్ గాడు మా దగ్గర డబ్బులు తీసుకొని మా దగ్గర ఇది చేసి మంత్రులు ఎవరు గెలవరు, ఈ మంత్రి వారు ఇప్పుడు ఉండేటువంటి క్యాబినెట్ లో జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ లో పనిచేసినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నాడో ఎవడు కూడా గెలవడు అని చెప్తాడు. ఒకవేళ ఓడిపోతా ఉన్నా కూడా మనం ఏం చెప్పాలా, గెలుస్తున్నాడు అని చెప్పాలా అన్న కోసం పనిచేసినప్పుడు.
గెలుస్తున్నాడని చెప్పాలి. అవును, డబ్బులు తీసుకున్నప్పుడు.
అవునా కదా? మరి డబ్బులు దొబ్బినావు కదా, డబ్బులు తీసుకోకుండా ఉంటే నీ సర్వే నువ్వు చేసుకో, నిన్నెవడు కాదంట కదా. మరి నువ్వు డబ్బులు దొబ్బితీవి, మాకే గూటము పెడితీవి, రెండు దెబ్బలు మాకే పడా, మరి ఇది బాధే కదా.
ఓకే. మరి ఇప్పుడు మరి రో రోజా లాంటి సూపర్ స్టారు, సినిమా స్టార్ ఆవిడ కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు.
మరి
చేసినప్పటికీ కూడా ఇన్ని సర్వేలు మీ అన్నగారికి అంత వ్యతిరేకంగా ఎట్లాగొచ్చినాయండి?
వ్యతిరేకము అంటే రెండు రకాలుగా చూసుకోవాలి మనం. జగన్మోహన్ రెడ్డి అన్నకు నేను చెప్పిన మాట ఏంది, నేను చెప్పింది ఏంటంటే, చిన్నాయన ఎవరు చంపినారో చెప్తే ముప్పై సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాం. Point number one. Point number two, షర్మిలాకి ఇవ్వాల్సినటువంటి వాటా ఏదైతే ఉండదో అదొక ఆస్తి రూపంలో కానీ అదొక ల్యాండ్ రూపంలో కానీ
ఏదో ఒక రకంగా ఒక వాటా
ఒక వాటా అనేది ఇచ్చేసినావంటే ముప్పై సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటామన్నా ఈ రెండు చెయ్యి నువ్వు అని చెప్పిన. ఈ రెండు చేయలే. ఈ రెండు చేయకపోయినప్పుడు నేను దిగిన రంగం లేకంగా.
ఓకే, అప్పుడు వచ్చారు.
అప్పుడు దాకా నేనేమి మనమే గెలుస్తావాలి, మనమే నూట డెబ్బై ఐదు కొడతాం, why not one seventy five.
మీరు వన్ వన్ సెవెంటీ ఎయిట్ మూడు తగ్గించారేంటి?
eight అండి, నేను అంటే ఆంధ్రాలో నేను చెప్పేది, అప్పుడు మాట.
ఆంధ్రాలో. ఓకే,
ఇప్పుడు డిసెంబర్లో మాట నేను చెప్తున్నా.
ఓకే,
డిసెంబర్లో నేను లాస్ట్ ఇంకా ఫైనల్ ఇది ఇంక మూడు నెలలే మన కాలేజ్ అవుతున్నది. మనం షర్మిలను చిన్నాయన చంపినోడిని ఈ రెండు కన్నా మనం టచ్ చేసి ఇది ఫైనల్ చేసినామంటే ఇంకా మనల్ని ఎవడు ఇది మనల్ని టచ్ చేయడు. ముప్పై సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటాము. వీళ్ళు ఎంతమంది కూటమైనా సరే, వాళ్ళు అందరూ కలిసి వచ్చినా సరే మనకి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పిన. ఆయన ఇలా విన్నప్పుడు మాకు డ్యామేజ్ జరుగుతుంది కదా.
అవును,
డ్యామేజ్ జరిగినప్పుడు ఎవడో ఒకడు దీన్ని ఫుల్ఫిల్ చేయాలి కదా.
అవును,
చేసేదానికే ఈ seema Raja వచ్చినాడు. ఆ రోజు నుంచి ఈ రోజు చేస్తానే ఉన్నా.
అవును, అసలు మీరు గుక్క తిప్పుకోకుండా చేస్తున్నారు వైఎస్ఆర్సీపీకి. నిజంగా గుక్క తిప్పుకోవట్లేదు మీరు.
తప్పకుండా
అసలు ఏ వీడియోలు చూసినా సరే మా అన్న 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 అని చెప్పి అసలు అసలు మీరు అసలు
మా బాధ దేవుడికి తెలియాలండి. గొంతులు పోయినా, ఆరోగ్యాలు బాగాలేకున్నా, జ్వరాలు వచ్చినా, ఆర్నెస్లు ఏమే చేసినా, ఎవడు ఎక్కడ ఏది పాయింట్ మాట్లాడినా కూడా దాన్ని తీసుకొని మళ్ళా ప్రజల్లోకి తీసుకొని పోయి మళ్ళా అన్నకి యాడ్ డ్యామేజ్ జరుగుతుందో అని చెప్పి మళ్ళా దాన్ని తిప్పికొట్టి మళ్ళా మా అన్నని నిలబెట్టుకుంటున్నాం ఏం జరిగినప్పటికీ.
మరి ఏంటి మూడు రోజుల ముందు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అలాగా తేలిపోయి మాట్లాడారు ఒకసారి.
తేలిపోయి మాట్లాడినాడు అంటే చేసిందంతా ఇడే కదా, చేసిందంతా ఇడే కదయా.
ఏం చేశారు
సజ్జల గారు? చేసిందంతా ఇడే కదా, నాశనం చేసింది ఇడే కదా,
నిర్వాకం.
ఇప్పుడు ప్రభుత్వ సలహాదారుడు అని చెప్పి పక్కన పెట్టుకున్నాడు. సలహాదారుడు అనేటువంటి వాడు ఇది మన సమాజంలో ఉపయోగపడేటువంటి సలహాలు ఇవ్వాల.
అవును, అంటే ఎవరికి ఇచ్చిన
అవునా కదా? ప్రభుత్వానికి కానీ, ఇటు సమాజానికి కానీ, అటు ముఖ్యమంత్రికి కానీ, లేదా అధికారులకు కానీ, ఎవరికైనా సరే. ఇప్పుడు మీరున్నారయ్యా, నువ్వే ఉండవు, నువ్వు నాకు ఏదన్నా ఉపయోగపడే సలహా చెప్తే నేను తీసుకుంటా.
అవును,
ఉపయోగపడే సలహా తీసుకోకుంటే ఏదో చెప్పిన వాళ్ళే పారా స్వామి మన పని మంది అని మనం అంటాము. మా ఓడికి అంత దమాకు లేదు, మా వాడికి అంత దమాకు లేదు, లండన్లో టాబ్లెట్లు తెచ్చి చేసుకోవాలా, నువ్వేదో చెప్తావు, వీడు అది నమ్ముతాడు.
ఉమ్.
సిపిఎస్ రద్దు ఎందుకు చేయలేదు అంటే మాకు అప్పుడు అవగాహన లేక మాట్లాడినాము అంటాడు.
మళ్ళీ అన్నారు.
అ- అన్నాడు కదా. నేనన్నా మాట కాదు ఇది.
అవును అన్నారు.
నేనన్నా మాట కాదు ఇది.
అవును.
సిపిఎస్ రద్దు ఎందుకు చేయలేదు అంటే మాకు అప్పుడు అంత ధమాకు లేదు, మాకు అప్పుడు అంత తెలియక, మాకు గుజ్జు మోకాళ్ళలో ఉండింది, మేము అందుకని చెప్పి తెలియక మాట్లాడినాము అని చెప్పితే దాన్ని నేను ఏ విధంగా తిప్పి కొట్టాలా, ఏ విధంగా ప్రజల్ని మళ్ళా నమ్మియాలా, మళ్ళా ఏ విధంగా వాళ్ళని ట్రాక్ లో పెట్టాలా?
ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళీ వాళ్ళని దారికి తెచ్చుకోవాలి. అవును.
ఆలోచన చేయండి నాగేంద్ర గారు మీరు.
అవును.
నా పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, నా బాధ ఎట్టుంటుంది, ఎన్ని రోజులు నిద్రపోని రాత్రుల్లో కూడా గడిపినా నేను.
ఉమ్. మరి ఎందుకు మీ అన్న మీ అన్నగారేమో ఆయన్నే ఎప్పుడు ముఖ్య సలహాదారుగా పెట్టుకుని కొనసాగిస్తా ఉన్నారు.
మింగబెట్టేదానికి ఎందుకు? ఇందుకే ఇందుకే ఇంకెందుకు ఇందుకే.
<laughs> ఉమ్. మరి అయినప్పటికీ కూడా మీరు ఇంత జరిగినప్పటికీ కూడా గ్యారంటీగా అప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు, ఇప్పుడు ఇంకో మూడు.
అంటే నాగేంద్ర గారు, ఇక్కడ మీరు ఒకటి చూడండి, తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తిని, ఈ పదహారు నెలలు షర్మిల రోడ్ల బడిగా తిరిగి తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళాం ఒక దిక్కు, ఒక అవకాశం ఒక్క అవకాశం అని అని మావోడు బయటకు వచ్చిన తర్వాత ఒక కరుణామయుడి లెవెల్లో మీకు సినిమా ఇండస్ట్రీ గురించి మీరు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని నాకు తెలిసింది.
ఉమ్, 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 ఉమ్,
మీ సినిమా ఇండస్ట్రీలో కూడా ఎవరు చేయలేనటువంటి నటన మా ఓడు చేసి నూట యాభై ఒక్క స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలిచి, ఇరవై రెండు పార్లమెంట్లు గెలిచి, పార్లమెంటుకు పోయినారు ఇరవై రెండు మంది, నూట యాభై ఒక్క మంది అసెంబ్లీకి వచ్చినారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇన్ని చేసినటువంటి అప్పుడు నూట యాభై ఒకటే వచ్చితే ఇప్పుడు మా ఓడే ఐదేళ్ల నుంచి అధికారంలో ఉన్నాడయ్యా, మరి ఇప్పుడు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎందుకు రాకూడదు అనేది నా పాయింట్.
ఉమ్, అవును. ఉమ్,
పదహారు నెలలు జైల్లో ఉంటేనే నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినప్పుడు ఐదు సంవత్సరాల పాటు పాలన కొనసాగించి తాడేపల్లి ప్యాలెస్ లోంచి కొంపలోంచి బయటికి రానప్పటికీ జైల్లో ఉన్నా కొంపలో ఉన్నా రెండు ఒకటే.
అవును. ఉమ్, అంతే.
ఇప్పుడు మా వాడు బయటకు రావాలన్నా కూడా ఒక వెయ్యి మంది పోలీసులు కావాలా, తోపుడు బండ్లోళ్ళు బంధు, షట్టర్లు వేయాలా, బారికేడ్లు పరదా పట్లు కట్టాలా, పోలీసు వాళ్ళ వలయంలో కవచంలో పోతాడు.
ఉమ్, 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 ఉమ్.
జైల్లో ఉన్నా ఒకటే, ఏ బయట ఉన్నా ఒకటే కదా, తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నా ఒకటే, ఏడున్నా ఒకటే.
అవును. ప్రజల దగ్గరికి రానప్పుడు ఎక్కడున్నా ఒకటే. అవును.
పైన హెలికాప్టర్లు పోతా ఉన్నా కింద ట్రాఫిక్ ఆపుతాడు, పైన హెలికాప్టర్లు పోతా ఉన్నా చెట్లు నరికితిమి.
<laughs> ఉమ్.
ఇంకా మరి మేము ఎందుకు గెలవకూడదు? Why not one seventy five అంటా నేను.
అదే ఆయన ఉద్దేశం కూడా అదేనా?
ఆ అన్న కూడా అదే కదా, why not one seventy five అంటాడు కదా.
ఉమ్.
మరి ఏమవుతుంది?
మరి ఆయన ఏంటి, మీ వేణుస్వామి గారేమో మొన్నటి వరకు మీలాగే జగన్ రెడ్డి గెలుస్తారు, జగన్ రెడ్డి గెలుస్తారు అని సడన్ గా లేదు.
నేను నిన్న ఒక వీడియో చేశాను, మీరు చూసారో లేదో మరి.
ఉమ్,
మీలాంటి ఒక పెద్దలే
ఉమ్,
మీకు ఇండస్ట్రీలో ఏ విధంగా అయితే నలభై సంవత్సరాలు అనుభవం ఉండదో సినీ ఇండస్ట్రీలో, అదేవిధంగా నలభై సంవత్సరాల నుంచి కూడా ఆయన ఇదే, అంటే మరి ఈ ఇంత తాంత్రిక పూజలు అవి కాదు, ఒక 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 వేదాంతి, ఒక సిద్ధాంతి సిద్ధాంతి గారిని అడిగిన, సిద్ధాంతి గారు ఏంది పరిస్థితి, ఏంది ఈ పరిస్థితి, ఏంది, దేనికి పోయినాడు ఆడికి అని నేను మీకు చెప్తా ఉండు.
అవును, పద్ధతిలో సిద్ధాంతి గారు.
అది ఏ గుడికి పోయింది కూడా చెప్తా, నిన్న పోయిన గుడి కూడా ఏందనేది అది కూడా నేను చెప్తా. అది చెప్పి నేను నేను కంటిన్యూ చేస్తా, ఒక నిమిషం ఉండండి. నువ్వు నువ్వు దేవుణ్ణి దేవుణ్ణి నమ్మేవాడికి దెయ్యాలతో ఏం పని? పాయింట్ నెంబర్ వన్. నువ్వు మీరు దీనికి సమాధానం చెప్పండి సార్, పెద్దవాళ్ళు మీరు.
అవును, పని లేదు. దేవుణ్ణి నమ్మినోడికి దే దెయ్యాలతో పని లేదు.
దేవుణ్ణి నమ్మేవాడికి దెయ్యాలతో ఏమి అవసరమో చెప్పు. సూర్య, సకల శత్రు వినాశనార్థం, సకల శత్రు బాధ నివారణార్థం ప్రత్యేక పూజ నిమిత్తం అస్సాం కామాఖ్య దేవాలయానికి ప్రయాణం. ఇది వాట్సాప్ స్టేటస్. ఎవరిది?
వేణుస్వామిది.
వేణుస్వామిది. చూడండి, నేనేం అబద్ధం చెప్పింది కాదు, సరేనా? అదేవిధంగా కామాఖ్య దేవాలయంలో పోయి పూజలు చేశాడు, సరేనా? కామాఖ్య అమ్మ దేవాలయానికి పోయి పూజలు చేశాడు.
పూజలు చేశారు.
కామాఖ్య అమ్మవారి దేవాలయానికి ఎందుకు పోతారో మీకు ఐడియా ఉన్నదా? బ్లాక్ మ్యాజిక్ చేసేవాడు ఎవడైతే ఉంటాడో వాళ్ళ మ్యాజిక్ లాడ వాళ్ళ వాళ్ళ ఎంత కలేజా ఉన్నది, వాళ్ళల్లో ఎంత శక్తులు ఉన్నాయి అనేదాన్ని ఆడ ప్రదర్శించి వీళ్ళకి నెగిటివ్ ఏదైతే ఉంటుందో ఈ నెగిటివ్ని ఆడబెట్టి పాజిటివ్ వైబ్స్తో వస్తారు బయటికి మళ్ళా.
ఓకే,
అర్థమైందా? పాజిటివ్ వైబ్స్ వచ్చి ఎదుటోడిని నువ్వు బ్రహ్మాండంగా పాజిటివ్గా ఉంటావు, నీలో నెగిటివ్ పెడతారు, నీలో నెగిటివ్ పెట్టి భయాన్ని క్రియేట్ చేసి ఈడ అవసరం అయ్యా ఒకటి ఒక్క మాట నాయన ఒకటి చెప్తా ఈయన, ఎవడైనా సరే పూజారి కానీ సిద్ధాంతులు కానీ వేద పండితులు కానీ ఎవరైనా పూజ చేసేవాళ్ళు ఏం పెడతారయ్యా?
ఓకే, క్రియేట్ చేస్తారు. నై
నైవేద్యం కాదు, హోమగుండం పెడతారా?
హోమగుండం పెడతారు.
దాంట్లో వేసే సామాగ్రిలు అన్నీ తెచ్చుకుంటారు, ఆవు నెయ్యి దినుసులు అవి ఏంటియో ఏదో ఉంటాయి అన్నీ తెచ్చారు వేస్తారు కదా, జాకెట్ ముక్కలు అవి ఈ కొబ్బరి ముక్కలు నెయ్యి కలిశాలు గిలిశాలు పెడతారు.
అవును, ఆ దినుసులన్నీ తీసుకొస్తారు. అవును అవును అవును, అన్నీ ఉంటాయి, కలశాలు అన్నీ పెడతారు.
ఈడేం చేస్తాడయ్యా? చికెన్ పెడతాడు, చేపలు పెడతాడు, మటన్ పెడతాడు, మందు పెడతాడు. నువ్వు పూజ చేసుకుంటావు అంటే నువ్వు వైన్ తాగుతావా, విస్కీ తాగుతావా, సింగిల్ మాల్ట్ తాగుతావా, డబల్ మాల్టా, జానీ వాకరా, శివాస, గోల్డ్ లేబులా, బ్లాక్ లేబులా, అది ఈడు తాగుతాడు, వాళ్ళకు పోతాడు, ఓడు తింటాడు, ఈడు తింటాడు.
నా బ్రాండ్.
తిని ఊళ్ళ పియ్యంతా తిని ఏ విధంగా ఉన్నాడు వాడు ముఖం చూడు ఎట్టున్నది ఒకసారి.
అవును,
ఈడు మనిషి అయ్యా, ఈడ సమాజంలో ఇటోళ్ళు ఎందుకుయా అవసరమా? బ్లాక్ మ్యాజిక్లు చేసుకునే వాళ్ళందరినీ కూడా సమాజం ఏ విధంగా ఇది చేస్తుందో చూడండి.
వెంట తగులుతుంది కదా.
ఒక్క మన పల్లెటూళ్ళల్లో అయితే చూస్తే
పల్లెటూరులో మా రాయలసీమ పక్క అయితే ముందు పక్క ఉండే పూలను మూడు రాళ్ళు దుబ్బుతారు.
ఓ
అర్థమైందా? రాళ్ళు దుబ్బినప్పుడు మాట సరిగా రాదు, తుస్సు పోతాది.
అవును,
ఆ మంత్రం పనిచేయదురా ఈ పట్టరాండి అని చెప్పి చెట్టు కట్టేసి ముందు పక్క పోలు మూడు రాయి తీసుకొని రాళ్ళ
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.